<laughs> నేను చెప్తాలేమ్మా, నువ్వేం బాధపడద్దు, అనిల్తో నేను మాట్లాడతాలే. ఆ.
సార్ నమస్తే సార్.
యో, నీ పెళ్ళాం ఫోన్ చేసిందా? రోజు ఇంటికి లేటుగా పోతానంట, పది పదకొండు అయినా కూడా పోవడం లేదంట, ఏం సంగతి?
సార్ ఏం లేదు సార్, ఆఫీస్లో వర్క్ హెవీగా ఉంది సార్, అందుకే లేట్గా పోతున్నాను సార్.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. పని లేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.
ఆఫీస్లో వర్క్ హెవీగా ఉందా?
అవును సార్.
నీ ఆఫీస్ అయిపోయేది ఐదు గంటలకి కదా, ఏమంత హెవీ వర్క్?
అంటే నాకు నా భార్యకు మధ్య చిన్న ఒప్పందం ఉంది సార్.
ఒప్పందమా? ఏంది యో?
అవును సార్. ఏం లేదు సార్, ఇంటికి ఎవరు ముందుగా పోతే వాళ్ళు వంట చేయాలని ఒప్పందం కుదుర్చుకున్నాను సార్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇంటికి ఎవరు ముందుగా పోతే వాళ్ళు వంట చేయాలని ఒప్పందం కుదుర్చుకున్నాను సార్, అందుకే నేను లేట్గా పోతున్నాను సార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే నాకు ఇట్లా ఒప్పందం పెట్టుకోవచ్చు అని కూడా తెలియదే. ఈ ఒప్పందం ఎట్లా పెట్టుకున్నావు? రోజు నేనే వంట చేస్తాననే.